హాయ్ అండి. మీకు ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నా నేను. యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు నాకు ఎవరు సపోర్ట్ చేశారు, పెట్టినాక ఎవరు సపోర్ట్ చేశారు అనేది మీకు చెప్పాలనుకుంటున్నా నేను. యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు మా అబ్బాయి, మా వారు నాకు సపోర్ట్ చేశారండి. మా అబ్బాయి ఏం చేసిండంటే, అమ్మ నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టు, నీకు వంటలు వస్తాయి, టైలరింగ్ వస్తుంది, ముగ్గులు వేయడం వస్తుంది, ఇవన్నీ వస్తాయి కదా, నువ్వు స్టార్ట్ చెయ్యి, ఏం కాదు అని మా అబ్బాయి అన్నాడండి. అంటే నేను అన్నా కదా మా అబ్బాయితోని, అది కాదు నాన్న, నాకు యూట్యూబ్ చూడడం వరకే వస్తుంది కానీ నాకు అవన్నీ పెట్టడం రాదు అసలే, ఎట్లా చేయాలని ఎట్లా స్టార్ట్ చేస్తాను నేను, అవన్నీ చేయాలంటే కష్టం కదా, నాకు రావు కదా అని నేను అన్నానండి మా అబ్బాయితోని. అంటే మా అబ్బాయి అన్నాడు కదా, అమ్మ నేను అన్నీ నేర్పిస్తాను నీకు, నువ్వేం కాదు, నువ్వు స్టార్ట్ చెయ్యి అని మా అబ్బాయి అన్నాడండి. అంటే సరే అని నేనేం చేసిన, ఒక ముగ్గు వేసినండి. నాకు అంతకుముందు చిన్న సెల్లు ఉండేది, 5,000 రూపాయల సెల్లు ఉండేది నాకు. సగం ముగ్గు వేసినాక ఏమైంది, వీడియో ఆగిపోయింది. ఆగిపోయేసరికి అమ్మ ఈ వీడియో ఆగిపోయింది, ఈ సెల్లు వీడియో తీసే అంత కెపాసిటీ లేదు ఎట్లా అని మా అబ్బాయి అన్నాడండి. అంటే నేను అన్నా కదా, సరే ఎందుకు ఎద్దులే ఇక నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు, పెట్టాలంటే కూడా రిస్కే నాకు, వద్దులే అని నేను అన్నానండి. అనేసరికి మా వారు ఏం చేశారంటే నాకు చెప్పకుండా 18,000 రూపాయల సెల్లు తీసుకొచ్చి నా చేతికి ఇచ్చారండి. ఇచ్చి ఏం కాదు నువ్వు ఛానల్ స్టార్ట్ చెయ్యి, ఏం కాదు అని మా వారు కూడా నాకు భరోసా ఇచ్చారండి. సరే అని ముగ్గులు వేస్తున్నాను అట్లనే. అయితే అవన్నీ నాకు పెట్టడం రాదు కదండి. టైటిల్ పెట్టాలి, అప్లోడ్ చేయాలి, టైటిల్ పెట్టాలి, థంబ్నెయిల్ పెట్టాలి, వాయిస్ ఇవ్వాలి, మ్యూజిక్ ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలంటే నాకు అవన్నీ రావండి, నాకు అస్సలు రావు. కనీసం కామెంట్ పెట్టడం కూడా నాకు రాదండి. అవన్నీ మా అబ్బాయే ప్రతి ఒక్కటి నేర్పించాడు నాకు. 2 నెలల మొత్తం నేర్చుకున్నా నేను. అట్లా సంవత్సరం గడిచింది నాకు. సంక్రాంతి ముందల ఒక ముగ్గు వేయాలంటే నేను 3 గంటలకు స్టార్ట్ చేస్తే కలర్స్ నింపి అన్నీ అయిపోయేసరికి, వీడియో మొత్తం అయిపోయేసరికి నైట్ 8 అయ్యేదండి. అంత కష్టం ఉండేది. ఒక వీడియో పెట్టాలంటే చాలా కష్టం అండి. అది ఒక యూట్యూబర్స్కి మాత్రమే తెలిసి ఉంటుంది. చూసే వాళ్ళకంటే ఈజీగా అనిపిస్తుంది కానీ దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది.
అయితే అన్నప్పుడు మా అబ్బాయి, మా వారు ఉండరు కదండి. ఒకసారి ఏమైందంటే మ్యూజిక్ పెట్టేటప్పుడు అది ఎట్లా పెట్టాలో నాకు అర్థం కాలేదు అసలే. అయితే మాధురి టెక్ మేడం గారు చాలా నిదానంగా చక్కగా చెప్తారండి. ఆమె ఛానల్ నేను చూస్తా నేను. ఆ మ్యూజిక్ ఎట్లా పెట్టాలనేది మళ్ళా ఆమె ఛానల్ ఓపెన్ చేసి ఆ ఛానల్ ఆమె ఎట్లా పెట్టిందో నేను అట్లా పెట్టానండి. ఆ మ్యూజిక్ ముగ్గుకు. ఆమె బాగా చెప్తుంది ఆ మేడం గారు. నేను ఎక్కువ చూస్తా ఆ ఛానల్ కూడా. ఏదైనా తెలియకుంటే కూడా, ఏదైనా మధ్యలో మర్చిపోతే కూడా అప్పుడప్పుడు మా అబ్బాయి వచ్చి ఇట్లా చేయాలమ్మా అని కూడా చెప్పేవాడు నాకు. అట్లా సంవత్సరం గడిచిపోయిందండి. సంవత్సరం గడిచిపోయినాక ఏమైందంటే వాచ్ అవర్స్ తగ్గిపోవడం మొదలుపెట్టింది నాకు. అవి తగ్గిపోయినాక ఏమైంది, ఎట్లా తగ్గిపోతున్నాయి కదా అని అనుకున్నా. అనుకోని ఏం చేసినా, ముగ్గులు చూడాలంటే అందరికి బోరు కొడుతుంది కదా అని వీడియో పెట్టడం, వంటలు చేయడం ఇవన్నీ పెట్టానండి. ఎటైనా ఊరు ప్రయాణం పోతే అవి కూడా వీడియోలు పెట్టినా. కానీ ఎప్పుడో ఒకసారి సక్సెస్ కాలేకపోతున్నా అనే ఒక చిన్న ఆశ అండి నాకు, అంతే. లాస్ట్కి ఏమైందంటే మొన్న 4 నెలలకి, మొన్న సంక్రాంతి ముందల ఒక షార్ట్ పెట్టింది నేను. అది మొత్తం వైరల్ అయిపోయిందండి. అది 3 వారాలల్లా మానిటేషన్ అయిపోయింది. అది మీ సపోర్ట్ అండి. అది మీ సపోర్ట్ వల్లనే అది మానిటేషన్ అయింది. మానిటేషన్ అయినాక మన ఛానల్కు ఇగోండి ఇది వచ్చింది గూగుల్ పిన్. ఇది యూట్యూబ్ నుంచి Google AdSense pin వచ్చిందండి మనకు. ఇది వచ్చిందంటే ఇది మీ సపోర్ట్ వలన వచ్చిందండి. మీ అభిమానం, మీ సపోర్ట్ లేకపోతే ఇదినైతే మనకు రాదండి. మీ సపోర్టు, మీ అభిమానమేనండి ఇది. సబ్స్క్రైబర్స్ చాలామంది పెరిగారండి. వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలండి. నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి మన ఛానల్కి ఇది వచ్చిందంటే ఇది మీ సపోర్టేనండి. మీ సపోర్ట్ లేకపోతే నేనైతే ఇంతవరకు రాను. ఇదైతే అసలు మన ఛానల్కే రాదు ఇది. మీ అభిమానం, మీ సపోర్టు నాకు ఎప్పటికీ ఉండాలండి. ఇది రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, చెప్పలేనంత సంతోషం అండి. ఎప్పటికీ మీ అభిమానం ఉండాలి, మీ సపోర్ట్ ఉండాలండి నాకు. నాకు ఛానల్ పెట్టకముందు మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంది, ఛానల్ పెట్టినాక మీ సపోర్ట్ నాకు ఉందండి. ఇలాగే ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నానండి నేను. రావడం నా కష్టం, ఆ దేవుడి దయ, మీ సపోర్టు, మీ అభిమానం, అందువల్లనే ఇది మన ఛానల్కి వచ్చిందండి. ఇట్లనే ఎప్పటికీ మీ సపోర్ట్ ఉండాలి, మీ అభిమానం ఉండాలని కోరుకుంటున్నా నేను.
Thank you for watching. Bye.